Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. సంక్రాంతి పండగ సందర్భంగా పాకం లేకుండా మరమరాల లడ్డును ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. మరమరాల లడ్డు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మందంగా వెడల్పుగా ఉన్న గిన్నెను పెట్టేసుకోండి. గిన్నె కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా కప్పుతోటి మూడు కప్పుల నిండా మరమరాలను తీసుకుంటున్నాను. అయితే వెదర్ చల్లగా ఉండడం వలన పేలాలు కూడా మెత్తగా ఉంటాయి కాబట్టి ఎండలో ఎండబెట్టుకోవడానికి వీలు లేని వారు ఈ ప్రాసెస్ చేయండి. ఇలా మందంగా ఉన్న గిన్నెలోకి పేలాలను వేసి మంటను సిమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఈవెన్గా కలుపుతూ పైకి కిందికి అనుకుంటూ ఇలా మరమరాలను డ్రై రోస్ట్ చేయడం వల్ల మరమరాలు క్రిస్పీగా ఉంటాయి. లడ్డూలు చేసిన తర్వాత కూడా కరకరలాడుతూ ఉంటాయి. కాబట్టి ఇలా ఖచ్చితంగా చేసుకోండి. చూడండి, మరమరాలు ఇలా నలిపితే ఈజీగా పౌడర్లా వచ్చింది అంటే అప్పుడు మరమరాలు వేగినట్టే. ఇప్పుడు వీటిని మరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఇదే మందంగా ఉన్న గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని మూడు కప్పుల పేలాలు తీసుకుంటే అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. ఇక్కడ నేను బెల్లము కొంచెం పాతది తీసుకున్నాను కాబట్టి ఇలా మెత్తగా జిగటగా ఉందండి. తురిమిన బెల్లం ముప్పావు కప్పు తీసుకుంటే మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుంది. మంటను సిమ్లో పెట్టుకొని జస్ట్ ఈ బెల్లం పూర్తిగా కరిగిపోయి ఇలా కొద్దిగా చిక్కగా అయ్యే వరకు ఉడికిస్తే సరిపోతుంది. జస్ట్ ఒక టూ మినిట్స్లోనే ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయి కొద్దిగా చిక్కగా అయ్యి పైన ఇలా నురగ నురగ ఫామ్ అయినప్పుడు మంటను అలానే సిమ్లో పెట్టుకొని మనం పక్కన ఉంచుకున్న పేలాలను వేసి ఈ పాకము పూర్తిగా పేలాలకు అన్ని పేలాలకు కరెక్ట్గా పట్టేలా స్పూన్తో చక్కగా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెంటనే గిన్నెను పక్కన దించేసుకొని కొద్దిగా అరిచేతులకు నెయ్యిని అప్లై చేసుకుంటూ గబగబా లడ్డూల్లా చుట్టేయడం. అయితే కొన్ని కొన్ని పేలాలను మరొక గిన్నెలోకి తీసుకోండి. మిగతా పేలాల గిన్నె పైన ఎప్పటికప్పుడు క్యాప్తో కవర్ చేస్తే వేడి తగ్గకుండా మనకు లడ్డూలు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్నీ ఒకే రకంగా వస్తాయి. చూడండి, అరిచేతులకు కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు లడ్డును గట్టిగా ప్రెస్ చేయకుండా పైన పైనే రౌండ్గా తిప్పుతూ లడ్డూలా చుట్టాలి. మీరు గట్టిగా ప్రెస్ చేశారంటే ఆ రెండు అరిచేతులకు పేలాలు అతుక్కొని లడ్డూలు సరిగ్గా రాదు. కాబట్టి పైన పైనే ప్రెస్ చేస్తూ ఇలా లడ్డూలన్నీ చుట్టేయాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ మరమరాల లడ్డు రెడీ అయిపోయింది. చిన్న పిల్లలు సైతం చేసేంత ఈజీగా కళ్ళు మూసుకొని తెరిచే లోపు కూడా ఈ లడ్డూలను ప్రిపేర్ చేయొచ్చు. వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది కదండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇక్కడ ఇలా వచ్చింది అంటే మనకు పర్ఫెక్ట్గా కుదిరినట్టే. కొంతమంది లడ్డూలు చేస్తే మరుసటి రోజు మెత్తగా అవడము, విచ్చుకపోవడము, పేలాలు పలగలుగా విడిపోవడం అలా జరుగుతుంది. నా వీడియో చూసి ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదిరి తీరుతుంది.